ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
దర్శిలో బ్రహ్మకుమారి ఈశ్వరి సమాజ నిర్వాహకులు రాఖీ పండుగను పురస్కరించుకొని స్థానిక దర్శి ఎస్ఐ మురళి చేతికి రాఖీను కట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రక్షాబంధన్ ద్వారా అందరికీ రక్షణ జరగాలని అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం దర్శి ఎస్ఐ మురళి మాట్లాడుతూ వీరు నిర్వహిస్తున్నటువంటి సామాజిక సేవలు మరింత ప్రజలకు చేరువ కావాలని ఆయన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అన్నారు.
అందరికీ దర్శి మండల ప్రజలందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు మన బ్రహ్మకుమారిస్ దర్శి శాఖ వారు పోలీస్ స్టేషన్కి వచ్చి నాకు ఎంతో ఆప్యాయంగా ఒక సోదరుడి భావంతో నాకు ఈరోజు రాఖీ కట్టడం జరిగింది. వాళ్ళకి బ్రహ్మకుమారిస్ వారికి మా డిపార్ట్మెంట్ దర్శి పోలీస్ శాఖ వారి తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. వారి యొక్క ఆదర్శం ఏదైతే ఉందో, దేవుడి మీద, ప్రజల మీద ఏదైతే వాళ్ళు ఏ లక్ష్యంతో పనిచేస్తున్నారో ఆ లక్ష్యం మనస్ఫూర్తిగా నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you. మరొకసారి అందరికీ రక్షాబంధన శుభాకాంక్షలు.
Thanks. మీరు తప్పకుండా రావాలి సార్.
వస్తా.